ప్రకృతి ప్రకోపానికి గురైన రైతన్నకు మార్కెట్ ధరలు సైతం ఆందోళన కలిగిస్తున్నాయి. దిగుబడి లేక మార్కెట్లో మామిడికి సరైన ధర పలకకపోవడంతో రైతులు ఆందోళనకు గురవుతున్నారు. వరంగల్ జిల్లా ఎనుమాముల వ్యవసాయ మార్కెట్కు అనుసంధానమైన లక్ష్మీపురం పండ్ల మార్కెట్లో మామిడి ధరలు రోజురోజుకు పతనమవుతున్నాయి. సీజన్ ఆరంభంలో టన్ను ఎనభై వేలు పలికిందని, ప్రస్తుతం పదివేలకు కొనే నాథుడు లేడని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్ క్షేత్రస్థాయిలో అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో వ్యాపారులు ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని, రైతులను దోచుకుంటున్నారని వాపోతున్నారు. ప్రస్తుత ధరలు తమకు ఏమాత్రం సరిపోవని ఆవేదన చెందుతున్నారు.
స్టార్టింగ్లో ఒక ఇరవై ముప్పై రూపాయలు ఉండే, ఇప్పుడు గత ఇప్పుడు పదిహేను ఇరవై రోజుల నుంచి వెళ్ళి ఐదు రూపాయలకు కూడా కాయ దగ్గరలే మామిడికాయ. ఐదు రూపాయల కేజీ అంటే టన్నుకు ఐదు వేల చొప్పున లెక్కేసుకున్నా కూడా మా కూళ్ళు కూడా వెళ్తలే ఒక బండికి. అలాంటి పరిస్థితి అంటే మొత్తం ఇక పెట్టుబడులు కూడా రాని పరిస్థితి అయిపోయింది అది. ఈ మధ్య వర్షాలు బాగా పడ్డాయి. ఏమైందంటే ఇక మామిడికాయ కొనేటోళ్ళు కూడా ఇప్పుడు వాతావరణం కాబట్టి కాయ కూడా ఖరాబ్ అవుతుంది. కాదు ఐదు రూపాయలకు కాదు ఇప్పుడు రెండు రూపాయలకు కూడా దిగటం లేరు. ఇప్పుడు నన్ను కాయ దాకా ఫ్రీగానే ఇచ్చేసిన అంటే ఆ రోజు ఇక తీసుకోలే, ప్లస్ నాకు రేటు తక్కువ అంటే నాకు నచ్చలే, నేను నాకు ఇక పోతే పోయినా ఎవరికైనా ఇచ్చినా తలుసుకుంటారా అని చెప్పేసి పంచిపెట్టిన.
ఈసారి వాతావరణం అనుకూలంగా లేదు మామిడి తోటలకు. మామిడి తోటలు పెట్టిన రైతులు అందరూ లాస్ అయినట్టే. కాయ కూడా ఈసారి మొన్నటిదాకా మంచిగానే ఉండే, వర్షాలు పడడం వల్ల కాయ అంతా మరకొచ్చి రేటు మొత్తం డౌన్ అయిపోయింది. ఐదు రూపాయల నుండి పదిహేను ఇరవై రూపాయలు పోతుంది. ఈసారి రైతులకు ఏమంత లాభం లేదు.
ఈ లాస్ ఉన్నదంటే ఇప్పుడు లక్షల లక్షలు మునుగుతానం అంటే వీళ్ళు ఇంత ఘోరంగా తయారైంది సేట్లు అంటోళ్ళు. అతి అద్మానం అయితే ఇక ఈసారి మాత్రం ఒక్కొక్కరికి ఉరితాడు పెట్టుకునేదే ఉన్నది. పది సంవత్సరాలు బేరం చేయబట్టి ఇంత అద్మానం ఎన్నో లేదు. లక్షలు లక్షలు పెట్టినాం, పుస్తల తాడు అమ్మి కట్టినా కూడా తేరదు. ఇప్పుడు అంత దారుణంగా ఉన్నది.
మాడి పండ్లు అది వర్షాలు ముందు కొట్టుడుతోని పురుగు వచ్చి ఇప్పుడు ఒక బండి రెండు టన్నులు ఇరవై వేలు పదిహేను వేలకు పోతుంది లాస్ మొత్తం. బండి గిరా కూలీలు కలితే అసలుకే రెండు రెండు వేలు లాస్ అవుతుంది. మొత్తం పురుగు వచ్చింది కాబట్టి బండ్లు బాగా అయిపోయినాయి, కొనేటోళ్ళు లేరు మాడి పండ్లు ఈసారి. ఎవరు ఎక్స్పోర్ట్ వాళ్ళు మొత్తం ఖాళీ చేసి పోతాను, ఢిల్లీ పార్టీ వాళ్ళు మొత్తం గోదాములు ఖాళీ చేసి పోతాను, కొంటలేరు. ఎందుకంటే ఆ బండ్ల లోడ్ వేసుకొని అక్కడ పోయారాక నాలుగు రోజులకే పురుగు వచ్చేస్తాను పండు, లాస్ అవుతాను వాళ్ళు కూడా నాలుగైదు లక్షలు ఆరు లక్షలు అట్లా పోతానని గోదాములు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోతాను. ఒక్కొక్కరు ఆసాములు ఇప్పుడు తోటలు పట్టిన వాళ్ళు ఎనిమిది లక్షలు పది లక్షలు ఆరు లక్షలు చిన్న చిన్న తోటలు, పెద్ద పట్టిన వాళ్ళు ఇరవై ఇరవై ఐదు లక్షలు లాస్ ఇప్పుడు.
తోటలో వేయిన మేము అమ్మేటోళ్ళది కూడా బేరం బరకతి లేదు. సంవత్సరం అంత నష్టం ఏ సంవత్సరం లేదు. ఇన్ని సంవత్సరం కానీ మేము బేరం చేస్తాను. కానీ ధర చెప్పుకోవద్దు, తోటలకు లేదు లాభం, అమ్మేటోళ్ళకు లేదు లాభం. ఏదో ఒక కాయలు ఉంటుంది, అంత పురుగు తయారు ఏం కాదు. కానీ పురుగు అంటాను, పురుగు ఏం లేదు.